Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం మెంతికూర సొరకాయ చేసుకుందాం. చూడండి, మెంతికూర ఎంత వేస్తున్నాను, చాలా మెంతికూర వేస్తున్నా. మెంతికూర సొరకాయ కూర. చూడండి, సొరకాయ ముక్కలు చిన్నవి లేతకాయ, గుండ్రటి అచ్చపత్రకాయ అంటారు చూడు, అది. బాండీలో నూనె పోసాను. ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, కాస్త మినప్పప్పు, పచ్చిమిర్చి. చూడండి, మెంతికూర సొరకాయ కాస్త ఒక సగం కట్ట తీసుకున్నా మెంతికూర, కొన్ని సొరకాయ ముక్కలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలల్లో కాస్త ఎర్రపప్పు వేస్తున్నా. సొరకాయ ఎర్రపప్పు బాగుంటుంది. ఇప్పుడు మెంతికూర. ఫిబ్రవరి వెళ్ళిపోయేదాకా మెంతికూర ఎక్కువ వాడుకోండి అందరూ. మళ్ళీ తర్వాత మనకి పెద్ద ఆకు దొరకదు, తర్వాత అంతా చిన్న చిన్న ఆకే. ఈ 4 రోజులు కాస్త ఎక్కువ ఎక్కువ వాడేసుకోండి మెంతికూర. ఇది కాస్త ఏగనిద్దాం. తర్వాత పసుపు, ఎర్రపప్పు, మెంతికూర, సొరకాయ. ఇంకా దీంట్లో కారం వేయొద్దు. ఈ పచ్చిమిరపకాయలు వేసా కదా, అవి కారం బాగున్నాయి, అందుకని ఇంకా కారం వేయక్కర్లేదు. ఒక్క 1 మినిట్ అట్లా మూత పెట్టుకొని సాల్ట్ వేసుకుందాం. మెంతికూర మనకి ఇప్పుడు ఎక్కువ దొరుకుతుంది కదా, అందుకని కాస్త మెంతికూర ఎక్కువ వేసుకొని వండుకోవాలండి. ఈ ఫిబ్రవరి దాకా దొరుకుతుంది మనకి. ఫిబ్రవరి తర్వాత అసలు ఇక మెంతికూర దొరకదు, అందుకని ఇప్పుడే ఎక్కువ ఎక్కువ వాడేసుకోండి. నేనైతే అంతంత వేస్తున్నా ఒక్కొక్క కూరకి. ఎవరికైనా మెంతికూర వాడుకుంటే మంచిది కదా. పిల్లలు తినేట్టుంటే కనుక చిన్న చిన్న కట్ చేసుకోండి, పిల్లలకి కనబడకుండా. ఎందుకంటే ఆకుకూరలు వస్తే పిల్లలు తినరు.
ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. కాస్త ఈగినాయి కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకొని సిమ్లో మూత పెట్టేసుకుంటే నెమ్మదిగా అవే ఉడుకుతాయి. ఈ ఎర్రపప్పు, మెంతికూర, సొరకాయ బాగుంటుంది. మనం రొట్టె చేసుకొని జొన్న రొట్టె చేసుకుంటే భలే ఉంటుంది సొరకాయ కూరకి. జొన్న రొట్టె కాంబినేషన్ సొరకాయ ఇదివరకు పల్లెటూర్లలో బాగా చేసేది. సొరకాయ కూర, జొన్న రొట్టె. పచ్చిమిరపకాయలు వేయాలి, కారం వేయొద్దు సొరకాయ కూరలు ఎప్పుడైనా సరే. కారం వేస్తే కారం టేస్ట్ మారిపోద్ది. అందుకని సొరకాయ కూర ఎప్పుడు వండుకున్నా సరే 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి అంతే. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటే ఇంకా నెమ్మదిగా అదే ఉడుకుతుంది. దానికి కాంబినేషన్ పక్కన పులుసు వేసా కదా నిన్న, ఆష్గార్డ్ బూడిద గుమ్మడికాయ పులుసు. దాంట్లో ఒక 2 కోడిగుడ్లు వేసా. కోడిగుడ్లు వేసి ఉడకబెట్టా, బాగుంటుంది దాంట్లో పులుసులోనే. ఇవాళ కాస్త మళ్ళీ స్టవ్ మీద పెట్టి మసాలా పెట్టి దాంట్లో కోడిగుడ్లు ఉడకబెట్టి కోడిగుడ్లు వేసా. దీంట్లో కాస్త కొత్తిమీర, ఇంకంతే. దీంట్లో ఏం అక్కర్లేదు, సింపుల్గా అయిపోద్ది సొరకాయ కూర. సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు పప్పు వేసాం కాబట్టి ఒక్క చుక్క వాటర్ పోసుకుందాం. పప్పు వేసాం కదా, అందుకని పప్పు ఉడకాలి కాబట్టి కొంచెం అట్ట వాటర్ పోసుకుందాం అంతే. ఒక 2 స్పూన్లు అట్లట్లా చల్లే. పిల్లలు ఎవరన్నా విదేశాలలో ఉన్న వాళ్ళ పిల్లలకి ఒక చిన్న టిప్పు చెప్తా, అంటే తల్లిదండ్రులకు, పిల్లలకు కాదు. మనకి బయట దేశాలు ఉన్న వాళ్ళకు మెంతికూర ఎక్కువ దొరకదు కదా, అందుకని నేనేం చేశానంటే మెంతికూర ఒక 10-15 కట్టలు తెచ్చా. ఒక 15 కట్టలు తెచ్చి బాగా కడిగేసి క్లాత్లో ఆరబెట్టేసా.
ఆరబెట్టేసి ఒక్కరోజు ఎండలో పెట్టా. ఎందుకంటే తడి ఉంటుంది, వాటర్ ఉంటాయి కాబట్టి ఒక్కరోజు ఎండలో పెట్టా. మిగతా రోజులలో నీడకు ఆరబోసా. బాగా ఆరింది. ఆరిన తర్వాత పిల్లలకు ఆకు కనుక పంపిస్తే మనం అది వాళ్ళు తాలింపులో వేసుకుంటారు, తర్వాత పప్పులో వేసుకుంటారు, అట్లా వాడుకుంటారు. ఎందుకంటే అక్కడ ఆకుకూరలు ఎక్కువ దొరకవు కదా, దొరికినా కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అందుకని మనం మెంతికూర కానీ ఈ పిండి కూర, పొన్నగంటాకు ఇట్లాంటివన్నీ కాస్త గాలికి ఆరబెట్టేసి గలగల ఎండిన తర్వాత ఒక కవర్లో వేసి ప్యాక్ చేసి పిల్లలకు పంపిస్తే వాళ్ళు అప్పుడప్పుడు అక్కడ పప్పులో వేసుకుంటారు, కొంచెం కూర చేసుకుంటారు, తాలింపులలో వేసుకుంటారు. చూపిస్తా చూడండి మీకు ఎట్లా చేశాను. ఇదిగో చూడండి, ఇట్లా మెంతి కూర. ఇది 10-15 కట్టలు, చిన్న చిన్న కట్టలు. ఎండిన తర్వాత ఎంత అయిపోయిందో చూడండి. ఇట్లా ఫస్ట్ రోజు ఎండలో పెట్టాను, కాస్త ఆరింది, నీడకు తెల్లారించి నీడకు పెట్టా. ఇంక ఇవాళ ప్యాక్ చేసేద్దాం అనేసి ఎండలో పెట్టా. చూడండి, ఇట్లా స్టాండ్ ఉంటుంది కదా మనకి, కింద పెట్టకుండా, కింద పెడితే మట్టి అంటుద్ది. అందుకని ఇట్లా హైట్లో స్టాండ్ వేసి కాస్త ప్లేట్లో పెట్టేస్తే ఇట్లా ఆరిపోద్ది బాల్కనీలలో. ఇది పిల్లలకు పెట్టేస్తే అక్కడ వాళ్ళు అంత తీసుకొని వేసుకున్నారంటే పప్పులో వేసుకుంటారు పిల్లలు. వాళ్ళకు అక్కడ దొరకదు కదా, దొరికినా ఒక్కొక్కసారి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకని మనం ఇక్కడ ఇట్లా పంపిస్తే పొన్నగంటి కూర, పిండి కూర, ఇట్లా మెంతి కూర ఇట్లాంటివి పంపిస్తే వాళ్ళు అక్కడ వండుకుంటారు. ఇది చూడండి, అట్లా స్టాండ్ వేసి బాల్కనీలో అట్లా ఆరబెట్టే. కాసేపు ఎండ వస్తుంది, బాగా ఎండుతుంది, తర్వాత గాలికి వేడికి ఆరిపోద్ది అది. చూసారా టిప్పు బాగుందా? మెంతికూర టిప్పు. అట్లా పంపించండి పిల్లలకి. అక్కడ ఆకుకూరలు తినకుండా ఉండొద్దు కదా, అందుకని ఇట్లా చేసి పంపిస్తే వాళ్ళకి పిల్లలకి మంచిగా పప్పులు వేసుకుంటారు ఆకుకూరలు. పొన్నగంటి కూర, ఈ కొండపిండి ఆకు, ఈ మెంతి కూర ఇట్లాంటివి కాస్త డ్రై అయిపోయింది. తోటకూర కూడా వేయచ్చు, పాలకూర బాగోదు మళ్ళీ. తోటకూర కూడా బాగానే ఉంటుంది. డ్రై చేసి కాస్త అదొక కవర్లో అదొక కవర్లో పంపిస్తే అప్పుడప్పుడు పిల్లలు పప్పులో వేసుకుంటారు, బాగుంటుంది. ఈ దోసకాయ ముక్కలు దొరకని ప్లేస్లల్లో దోసకాయ ముక్కలు కోసి ముక్కలు పంపించవచ్చు. బుడంకాయలు ఉంటాయి చూడండి, బుడం దోసకాయలు. ఆ బుడం దోసకాయలు కూడా ఒక కాయని ఇట్లా 4 ముక్కలు చేసి ఉప్పు కలిపి ఆరబెట్టేస్తే అవి కూడా ఎండాకాలం వస్తుంది, మార్చి ఏప్రిల్లో బాగా ఆరిపోతాయి. ఏప్రిల్లో బాగా ఆరిపోతాయి కదా, అప్పుడు పంపించవచ్చు. కోసి ముక్కలు కోసి, బుడం దోసకాయలు వాళ్ళకి దొరకవు కదా, మామూలు దోసకాయలు అంటే దొరుకుతాయి కానీ బుడం దోసకాయలు వచ్చినప్పుడు అవి ఎక్కువ తెలంగాణలో దొరుకుతాయి ఈ బుడం దోసకాయలు. అవి కూడా ఒక 4 ముక్కలు కట్ చేసి ఎండలో పెట్టి అవి కూడా పంపిస్తే పప్పులు వేసుకుంటారు పిల్లలు, బాగుంటుంది అట్లా చేస్తే. కాస్త పిల్లలు ఏంటంటే బయట దేశాలకు పోతే ఇండియా కూరగాయలు మిస్ అయినాము అని అనుకోకుండా ఇట్లాంటివన్నీ పంపిస్తే వాళ్ళు వండుకుంటారు.
చూడండి, సొరకాయ కూర అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కాస్త చూడండి పాల మీద మీగడ వేస్తున్నా, బాగుంటుంది పాల మీద మీగడ. ఇంకా దించే ముందు అట్లా మీగడ వేసుకుంటే చూడండి మీగడ, పాల మీద మీగడ అట్లా దించేప్పుడు మనం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటూ ఉంటాం కదా కొనుక్కొచ్చుకొని. ఆ ఫ్రెష్ క్రీమ్ ఎందుకు వేసుకోవాలి మనం కొనుక్కొచ్చుకున్నవన్నీ? అందుకని మంచి ఒరిజినల్గా మనం ఇంట్లోనే ఫ్రెష్ క్రీమ్ వేసుకుందాం. పాల మీద మీగడ పొద్దున్నే పాలు కాగబెడతాం కదా, 9-10 మీగడ కట్టేస్తుంది. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకోండి, మంచిగా మీగడ కట్టేస్తుంది. ఎంత కమ్మగా ఉంటుంది చూడండి. ఇట్లా పాల మీగడ వేసుకొని దించే ముందు వేసుకుంటే ఎక్కువసేపు ఉడకొద్దు, మళ్ళీ ఉడికితే ఇరిగిపోయినట్టు అయింది. అందుకని వేసేయంగానే ఒక్క 1 మినిట్ అట్లా ఉంచేసి స్టవ్ ఆపేసుకోవడమే. బాగుంటుంది టేస్ట్. చూడండి ఎంత కమ్మగా ఉంటుందో. సొరకాయ ఎర్రపప్పు మెంతికూరతో చూడండి కర్రీ.